నమస్తే ఆంధ్రప్రదేశ్. ప్రభుత్వానికి సంబంధించి ఈరోజు కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునింది మద్యపానానికి సంబంధించి. అంటే ఎక్సైజ్ పాలసీ గురించి ఎలాంటి విధి విధానాలు క్రియేట్ చేయాలనే దాని గురించి ఈరోజు ఒక నిర్ణయం తీసుకునింది. వాళ్ళు 4 బృందాలని రెడీ చేసి ఒక బృందంలో ముగ్గురు ముగ్గురిని పెట్టి పక్క రాష్ట్రాలకు వెళ్ళి అక్కడున్న ఎక్సైజ్ పాలసీని అధ్యయనం చేసి వచ్చి అక్టోబర్ 1కంతా రిపోర్ట్ సబ్మిట్ చేయమనింది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే, నా క్వశ్చన్ ఏంటి అని అంటే, ప్రభుత్వాలు మద్యం వ్యాపారం చేయొచ్చా? ప్రభుత్వాలు ఉండేది మనుషులకి బాగోగులు చూసుకోవడానికి. ఈ పాయింట్ మీరు అందరూ ఒప్పుకుంటారని నేను అనుకుంటున్నాను. సో ప్రభుత్వం ఏం చేసినా ప్రజలు మంచి జరగాలి, వాళ్ళ హెల్త్ బాగుండాలి, వాళ్ళు అభివృద్ధి చెందాలనేది చూడాలి. ఇలా చెప్పడం ద్వారా అంటే పూర్తిగా మద్యాన్ని ఆపేయచ్చు కదా అని అంటే ఈ రోజుల్లో అది పాసిబిలిటీ లేదు, మన పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు. సో అలా అనుకున్నప్పుడు ఒకవేళ మద్యం కంపల్సరీ ఉండాల్సిన సిచ్యువేషన్ ఉన్నప్పుడు దాన్ని ప్రభుత్వం వ్యాపారం చేయొచ్చా? ఫ్రెండ్స్, ప్రభుత్వాలు వ్యాపారం చేయడం అన్నది కరెక్ట్ కాదేమో అన్నది నా పాయింట్. ఒకవేళ ప్రభుత్వాలు వ్యాపారం చేయాల్సి వస్తే ఏ ఏరియాల్లో ప్రభుత్వాలు వ్యాపారాలు చేయాలి అని అంటే విద్యలో ప్రభుత్వం వ్యాపారం చేయొచ్చు, ఇంకొకటి ఆరోగ్యంలో ప్రభుత్వం వ్యాపారం చేయొచ్చు. వ్యాపారం అంటే నా ఉద్దేశం జనాల దగ్గర డబ్బులు తీసుకొని విద్యను ఇవ్వడం కాదు. అంటే విద్యకు సంబంధించిన ఫుల్ కంట్రోల్ ప్రభుత్వం చేతిలో పెట్టుకోవచ్చు, ఆరోగ్యానికి సంబంధించిన ఫుల్ కంట్రోల్ ప్రభుత్వ ఆధీనంలో పెట్టుకోవచ్చు. అంటే వ్యాపారం అంటే నా దృష్టి ఏంటి అని అంటే దాన్ని బాగా డెవలప్ చేయడం అనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్లో గత 5 సంవత్సరాలుగా ఈ మద్యం వ్యాపారం అన్నది ప్రభుత్వమే నిర్వహించింది. ఆ ప్రభుత్వం నిర్వహించేటప్పుడు ఓకే, ఆ ప్రభుత్వం వచ్చేసి మద్యపాన నిషేధం చేస్తాము 5 సంవత్సరాలు పూర్తయ్యేటప్పటికైనా ఒక గుడ్ ఇంటెన్షన్తో స్టార్ట్ చేసినా కూడా అది వాస్తవానికి ఇంప్లిమెంట్ కాలేదు. అంటే ఇనిషియల్గా కొన్ని షాపులు తగ్గించినా కూడా తర్వాత మళ్ళీ షాపులు పెంచడం జరిగింది. తర్వాత నాణ్యమైన సరుకుని బయట నుంచి రాష్ట్రంలోకి రాకుండా అన్ని బార్డర్స్లో పోలీసులు పెట్టి లోపల తయారైన మందులే జనాలకి అమ్మడం మొదలుపెట్టినారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది ప్రజలే నిర్ణయించుకుంటారు, దాన్ని ప్రజలకు వదిలేస్తున్నాము. నా పాయింట్లో ప్రభుత్వం అన్నది మద్యపానాన్ని వ్యాపారం చెయ్యకూడదు. మద్యపానాన్ని వ్యాపారం ప్రభుత్వం చేసింది అని అంటే అప్పుడు ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటి? ప్రజలకు మేలు చేయడము, ప్రజల అభివృద్ధి కోసం పాటుపడడం, ప్రజల ఆరోగ్యాన్ని పెంపొందించడం కోసం ప్రభుత్వాలు పనిచేయాలి. కానీ మద్యం అమ్ముతూ దాని ద్వారా ప్రజల ఆరోగ్యాన్ని చెడగొట్టాలన్నది పాయింట్ కాదు. ఒకవేళ మద్యం అమ్మాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు అంటే దాన్ని ఎలాగో తప్పించుకోలేము, పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు. ఇప్పుడు మద్యం ఖచ్చితంగా అమ్మాలా తప్పదు, ఆదాయ మార్గాలు లేవు. ఇలాంటి సిచ్యువేషన్లో నాణ్యమైన మందు అమ్మడం అన్నది మంచిది. ఇంకొకటి వచ్చేసి రేట్లు పెంచితేనే మద్యం తాగేవాళ్ళు ఆపేస్తారని అనుకోవడం అపోహ. మద్యం అన్నది ఒక వ్యసనం. ఆ వ్యసనాన్ని మనం రేట్లు పెంచడం ద్వారా తగ్గించేస్తారు అనుకోవడం ఖచ్చితంగా అపోహ, అది ఎవరు ఒప్పుకోరు. సో ఇప్పుడు వేసినటువంటి కమిటీ చుట్టుపక్కల రాష్ట్రాలు తిరిగి అక్టోబర్ 1వ తేదీకంతా ఈ ఎక్సైజ్ పాలసీకి సంబంధించి వేరే రాష్ట్రాలు అనుసరిస్తున్నటువంటి విధానాల్ని తీసుకొచ్చి గవర్నమెంట్కి చెప్పింది అని అంటే, అప్పుడు గవర్నమెంట్ కొత్త విధానంలో ఈ మద్యాన్ని రన్ చేయడానికి చూస్తుంది. అంటే మద్యం వచ్చేసి ప్రస్తుత ప్రభుత్వం కూడా వ్యాపార ధోరణిలో చూడకూడదు, అది మంచిది కాదు. ఇప్పుడు ప్రభుత్వం ఆలోచన మనకు అర్థమైంది ఏంటంటే, ఈ మద్యాన్ని ప్రైవేట్ సంస్థలకి ఇవ్వాలన్నది ఒక పాయింట్, దాని ద్వారా వచ్చిన ఆదాయాన్ని తీసుకొచ్చి గవర్నమెంట్లో పెట్టుకొని ప్రజల బాగు కోసం చేయాలన్నది పాయింట్. సో నా దృష్టిలో మద్యపానం అన్నది గవర్నమెంట్ వ్యాపారం చేయకూడదు. గవర్నమెంట్ చేయాల్సింది వచ్చేసి విద్య, స్కూల్స్ని బాగా చేయడం, మంచి టాలెంట్ ఉన్న టీచర్స్ని రిక్రూట్ చేయడం, మంచి వసతులు కల్పించడం, అదేవిధంగా ఆరోగ్యం, గవర్నమెంట్ హాస్పిటల్స్లో best of the class facilities పెట్టడం, బెస్ట్ ఆఫ్ the talented డాక్టర్స్ని తీసుకొచ్చి రిక్రూట్ చేయడం, ఇవి రెండింటి మీద గవర్నమెంట్ ఎక్కువ ఫోకస్ చేస్తే అది ప్రజలు మన్ననలు పొందేదానికి అవకాశాలు ఉంటాయి. కానీ మద్యంలో వచ్చేసి మద్యం ఆపించడానికి మేము రేట్లు పెంచుతామని, లేకపోతే నాణ్యమైన మందుల్ని లోపలికి రానియకుండా మనమే తయారు చేసి అది కూడా రాజకీయ నాయకుల చేతుల్లో పెట్టుకొని చేయడం అన్నది కరెక్ట్ కాదన్నది నా అభిప్రాయం. సో అదేవిధంగా ప్రస్తుత గవర్నమెంట్ కూడా మద్యాన్ని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకోకుండా ప్రైవేట్కి ఇచ్చేయడమే బెటరు. ఆ ఇచ్చేటప్పుడు కూడా ఏంటంటే మళ్ళా లోకల్ మేడ్ బ్రాండ్స్ వాటి మీద క్వాలిటీ కంట్రోల్ లేకుండా చేస్తే ప్రజల ఆరోగ్యంతో చెలగాట ఆడినట్టే. అలా కాకుండా already well established brands, approved brands తీసుకొచ్చి అమ్మితే ఎవరో తాగేవాళ్ళు తాగుతారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం రేట్లు కూడా తగ్గిస్తానని చెప్పడం ఒక మంచి సాంప్రదాయం. ఎందుకంటే 500 రూపాయలు సంపాదించుకునే కూలీ ఇప్పుడు 200 రూపాయలు క్వార్టర్ ఉంటే క్వార్టర్ 200 రూపాయలు పెట్టి ఇంకొక 50 రూపాయలు అది ఏదైనా స్నాక్స్ స్టఫ్కో పెట్టి 250 రూపాయలు తీసుకెళ్లి కాపురం నడుపుకోవడం అనేది కష్టం. అదే 500 రూపాయలు సంపాదించే కూలీ 100 రూపాయలు పెట్టుకొని మందు తీసుకొని 400 ఇంటికి తీసుకెళ్తే అది మంచిది జరుగుతుంది అనమాట. ఎవరు కూడా మద్యపానాన్ని తాగమని ఎంకరేజ్ చేయడం కరెక్ట్ కాదు. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే క్వాలిటీ మద్యం ఇవ్వడం, కొంచెం తక్కువ రేటుకి ఇవ్వడం అన్నది ఒక రకంగా ఈ మద్యపాన ప్రియులకి కొంచెం ఫేవర్ చేసినట్టు అవుతుంది అన్నది నా అభిప్రాయం. బట్ ఎటొచ్చి ప్రభుత్వాలు మద్యంతో వ్యాపారం చేయకూడదు అన్నది నా పాయింట్. ప్రభుత్వాలు దేని మీద ఫోకస్ చేయాలంటే విద్యా వ్యవస్థను పటిష్టం చేయడం, విద్యా ప్రామాణికాలు పెంపొందించడం, ఆరోగ్యానికి సంబంధించిన ఫెసిలిటీస్ మెరుగుపరచడం, ఆరోగ్యానికి సంబంధించి హాస్పిటల్స్, మెడికల్ కేర్ అంతా ఫోకస్ చేయడం మంచిదని నా పాయింట్. మీ ఉద్దేశం కామెంట్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్, జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్.